amaravati రైతులకు కేబినెట్ శుభవార్త. మళ్ళీ జగన్ వచ్చినా ఇబ్బంది లేకుండా amaravati రైతులకు ఏపీ కేబినెట్ అదిరిపోయే న్యూస్ చెప్పింది. ఇవాళ జరిగిన కేబినెట్ భేటీలో cmchandrababu ఈ మేరకు మంత్రులతో చర్చించిన తర్వాత కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో గతంలో టీడీపీ ప్రభుత్వం amaravatiని రాజధానిగా ప్రకటించిన తర్వాత ప్రభుత్వం మారి ycp రావడంతో మూడు రాజధానుల ఏర్పాటుకు కారణమైన ఓ అంశంలో మార్పులు చేసేందుకు వీలుగా కేబినెట్ ఈవేళ తీర్మానం చేసింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే amaravati రైతులకు తిరిగి ఊపిరి వచ్చింది. ఈ నేపథ్యంలో తిరిగి ycp ప్రభుత్వం వచ్చిన amaravati రాజధాని మారకుండా ఉండాలంటే దీనిపై గెజిట్ నోటిఫికేషన్ ఇప్పించాలనే డిమాండు సర్వత్రా వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇవాళ సమావేశమైన కేబినెట్ amaravatiని కేబినెట్గా నిర్ధారిస్తూ ఓ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు amaravatiని ఏపీ రాజధానిగా రెండు వేల పద్నాలుగులో చేసిన రాష్ట్ర పునర్విభజన చట్టంలో చేర్చేలా కేంద్రానికి ప్రతిపాదనలు పంప పంపనున్నారు. గతంలో amaravati రాజధాని స్థానంలో ysjagan ప్రభుత్వం మూడు రాజధానులు ఏర్పాటు చేసేందుకు చేసిన ప్రయత్నాలకు ముఖ్య కారణం రాజధానిపై గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వకపోవడమే. ఏపీ రాజధానిగా amaravatiని నిర్ణయించిన గత టీడీపీ ప్రభుత్వం అప్పట్లో దానికి గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వకుండానే పనులు చేసుకుంటూ పోయింది. కానీ మధ్యలో అధికారం మార్పుతో ycp ప్రభుత్వం రావడం, గెజిట్ లేదన్న కారణం చూపుతూ మూడు రాజధానుల ఏర్పాటుకు ప్రయత్నాలు చేసి విఫలం కావడం జరిగిపోయాయి. దీంతో మరోసారి అక్కడ భూములు ఇచ్చినటువంటి రైతాంగము పడిన దారుణమైనటువంటి సిచ్యువేషన్ నుంచి తేరుకోకుండానే ఈరోజు మళ్ళా అదే పరిస్థితి వస్తుందేమో అని వారు మరోసారి ఓపవడం జరిగింది. దీంతో మరోసారి అలాంటి అనుభవాలు ఎదురుకాకుండా amaravati రైతులు ఈసారి తమకు గెజిట్ ఇప్పించాల్సిందే అని తాజాగా చంద్రబాబుతో జరిగిన భేటీలో గట్టిగా అడిగారు. దీంతో కేబినెట్ కేంద్రం చేతుల్లో ఉందని, తన వైపు నుంచి చేయాల్సిన ప్రయత్నాలు చేస్తానంటూ చంద్రబాబు వారికి నచ్చజెప్పారు. ఇప్పుడు దీనికి అనుగుణంగా కేబినెట్ amaravati రాజధాని అంటూ తీర్మానం చేసింది. దీన్ని కేంద్రానికి పంపుతాం. కేంద్రం పార్లమెంట్లో ఏపీ విభజన చట్టానికి సవరణ బిల్లు ప్రతిపాదించి అందులో amaravatiని రాజధానిగా చేర్చి గెజెట్ నోటిఫికేషన్ జారీ చేయాల్సి ఉంటుంది.